Vinayaka Chavithi special report Telugu Vartha Viharamకు స్వాగతం. వినాయక చవితి వేడుకలకు దేశమంతా సిద్ధమవుతోంది. పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకుంటున్నారు కదూ? అయితే మీ పూజను మరింత పరిపూర్ణం చేసే, విఘ్నేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహాన్ని అందించే ఒక ముఖ్యమైన విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే ఏకవింశతి పత్రి పూజ. అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలతో చేసే విశేషమైన పూజ. వినాయకుడికి ఈ ఇరవై ఒక రకాల ఆకులతో పూజ చేయడం అత్యంత ప్రీతిపాత్రమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా చేయడం వల్ల జీవితంలోని సమస్త ఆటంకాలు, విఘ్నాలు తొలగిపోయి శుభం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. ఈ ఇరవై ఐదు పత్రాల్లో ముఖ్యమైనవి అందరికీ తెలిసిన గరిక, అలాగే తులసి, జమ్మియాకు, మామిడి చూతాకు, బిల్వపత్రం, రావి, దానిమ్మ, ఉత్తరేణి, దేవదారు వంటి అనేక పవిత్రమైన పత్రాలున్నాయి. ప్రతి ఆకుకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత, ఆయుర్వేద గుణం కూడా ఉంది. అందుకే ఈ పూజకు ఇంతటి శక్తి. మీరు పూజ చేసేటప్పుడు వీటిలో వీలైనన్ని ఎక్కువ పత్రాలను సేకరించి స్వామికి అర్పించండి. ఈ పవిత్రమైన పత్రాలతో విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆయన ఆశీస్సులు సంపూర్ణంగా పొందాలని మనసారా కోరుకుంటున్నాం.